నమస్కారం. ముందుగా ఎన్పిఎన్ న్యూస్కు స్వాగతం. ఉగాది ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు, విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఉగాది అంటేనే తెలుగు ప్రజలకు గుర్తుకు వచ్చేది ఒకే ఒక ఒక అంశం, అది పంచాంగం. మరి ఈ ఉగాది ఉగాది రోజున కొత్త తెలుగు పంచాంగం స్టార్ట్ అవుతుంది. ఈ తెలుగు పంచాంగంలో పంటలు ఏ విధంగా దిగుబడి ఉంటుంది, ఏ పంట వేస్తే అధిక దిగుబడి వస్తుంది, మరి ఎవరికి ఎక్కువ ఆదాయం ఉంటుంది, ఎవరికి ఎక్కువ వ్యయం ఉంటుంది, ఈ యొక్క ఆదాయ వ్యయాలు, తర్వాత అధిక పంట పంట దిగుబడులను ఏ పంటకు ఎంత బలం ఉందనేసి సిద్ధాంతం గారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామి నమస్కారం. స్వామి, మనం చూస్తూనే ఉన్నాం, మరి ఉగాది అంటేనే ప్రతి ఒక్కరు గుర్తుకు వచ్చేది, తెలుగు వారందరూ గుర్తుకొచ్చేది ఒకే ఒక అంశం, తెలుగు పంచాంగం. ఈ తెలుగు పంచాంగంలోన ఏ విధంగా మా యొక్క జాతకాలు ఉన్నాయి, ఏ రైతులకైతే ఏ విధంగా పంట దిగుబడి వస్తుంది, ఏ పంటకు అధిక దిగుబడి రాబోతుందని వారి యొక్క ఉత్సాహం ఉంటుంది. ముందుగా పంచాంగం అంటే ఏమిటి, ఈ యొక్క పంచాంగం శ్రవణం వల్ల లాభం ఏంటి, ఈ విషయాలు చెప్పగలుగుతారా?
శ్రీ హరివాయు గురుభ్యో తిథే శ్రేయవాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాత్ భరతే పాపం యోగాద్ రోగ నివారణం కరణాత్కారసిద్ధి పంచాంగం ఫలముత్తమం. పంచాంగం అంటే మనం సాధారణంగా అంగాలు అంటాం మన శరీరానికి, కానీ పంచ అంగము అని. మొదటిది తిథి అంటే ఆ రోజు పాడ్యమి, విధియ, తదియ ఇటువంటిది తిథి అంటారు. దీనివల్ల ఏమంటే శ్రేయస్సు, మన శ్రేయస్సు ఎక్కువగా లాభకరంగా ఉంటుందన్నమాట. ఇది తిథి గురించి తెలుసుకోవాలి. వారం అనేది ఆయుష్యాన్ని ఇంక్రీజ్ చేస్తుంది. ఉదాహరణకు రవి, సూర్యుడు తేజస్సు అన్నమాట. రవివారం తేజస్సుకి ఎక్కువగా ప్రిఫరెన్స్. అలాగనే నక్షత్రం, దీనివల్ల మన పాపాలన్నీ కూడా హరించిపోతాయి. యోగము, చాలా యోగాలు ఉంటాయి. అందులో ఈ యోగాల గురించి తెలుసుకుంటే రోగ నివారణం అంటారు. కొన్ని రుగ్మతలన్నీ కూడా వెళతాయి. కరణము అంటారు. కరణం అంటే కార్యసిద్ధి. మనకు కార్యసిద్ధి జరగాలంటే ఆ రోజు కరణం ఏముంది అని తెలుసుకోవాలి. దీన్నే పంచాంగాలు అంటారన్నమాట. ఇప్పుడు మనకు ప్రారంభమయ్యేది చాంద్రమానము అంటారన్నమాట. అంటే చైత్రమాసం, కొత్త సంవత్సరం, కొత్త నెల, పాడ్యం అంటే ఫస్ట్ డే నుంచి స్టార్ట్ అవుతుంది. వసంత ఋతువు ఋతువు కూడా కొత్తగా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కలిపి పంచాంగాలు అంటారనమాట. మనకి ఏదైనా కార్యక్రమం సక్రమంగా జరగాలి అంటే పంచాంగాలను తెలుసుకుని ముందుకు వెళ్ళేవాడికి శ్రేయస్సు ఉంటుంది అని ఉంటుంది. అందుకు ఈ పంచాంగాలను అనుసరించాలి అనేది
ఇప్పుడు పంచాంగాలు ఎప్పటి నుంచి ఉన్నాయి, వాటి విశేషాలు తెలియజేయగలుగుతారు?
తప్పకుండా.
ఈ పంచాంగాలు ఇప్పటివి కాదు, అనాది కాలం నుంచి వచ్చినటువంటి అన్నమాట. ఉదాహరణకు మనకు వెనకటికి త్రేతాయుగము అని ఉండేది, కృతయుగము ఉండేది, ద్వాపరయుగము ఉండేది, కలియుగం ఉండేది. ఒక్కొక్క యుగానికి ఇంతింత ప్రమాణం ఉండేది అన్నమాట. మనం చూస్తూ ఉంటాం చతుర్ముఖ బ్రహ్మ అని నాలుగు తలక నాలుగు తలలు ఉంటాయి అతనికి. అతని ఆయుష్ ఏ కంప్యూటర్లో కూడా బహుశా దొరకకపోవచ్చు మన లౌకికంగా తీసుకుంటే. ఉదాహరణకు కృతయుగానికి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు, త్రేతాయుగానికి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, ద్వాపర యుగానికి ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల సంవత్సరాలు, కలియుగానికి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇప్పుడు ఇంకా కలియుగం కంప్లీట్ అయ్యి జస్ట్ ఫైవ్ థౌసండ్ ఇయర్స్ మాత్రమే అయిందన్నమాట. ఈ మొత్తం కలిపితే నలభై మూడు లక్షల ఇరవై వేల ఏళ్ళు అవుతుందన్నమాట. ఇది చతుర్యుగ సహస్రాన్ని బ్రహ్మని దినముచ్చతే అంటారు. ఒక బ్రహ్మకు ఈ నాలుగు యుగాలు ఒక్కొక్కటి కలిపి, అంటే నాలుగు కలిపితే ఒక మహాయుగం అన్నమాట. ఇటువంటి వెయ్యి కలిపితే ఒక పగలు, అటువంటి వెయ్యి కలిపితే రాత్రి ఒక రోజు అన్నమాట. అంటే ఎనభై ఆరు లక్షల ఎనభై ఆరు లక్షల నలభై వేల ఏండ్లు ఈ మానవ లోకానికి సంబంధించి ఎంత ఉంటుందో అంత చతుర్ముఖ ఒక్కరోజు. అటువంటివి వారము, నెల, సంవత్సరం, మూడు సంవత్సరాలు ఆయన ఆయుష్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం. అప్పటి నుంచి కూడా మనం సంకల్పంలో శ్వేత వరాహ కల్పే అంటాం, ద్వితీయ పరార్ధ అంటని. అంటే బ్రహ్మకు ఇప్పుడు యాభై సంవత్సరాలు గడిచిపోయినాయి, రెండవ యాభై సంవత్సరాలు ఫస్ట్ డే అన్నమాట. దీన్నంతా కూడా మనం తెలుసుకుంటే ఆయుష్ పెరుగుతుంది అని. కనుక ఈ పంచాంగాలు ఈ రోజు నుంచి ఉండేవి కాదు. కృతయుగంలో ద్వాపరయుగంలో మనం చూస్తాం విజయదశమి అని, అప్పటికే అప్పటి నుంచి కూడా ఉన్నాయి. విజయదశమి రోజు అర్జునుడు ఆయుధాలను తీసుకొచ్చి యుద్ధానికి వెళ్ళినాడు. దశమినే దాన్ని సెలెక్ట్ చేసుకున్నారన్నమాట. అంటే ఈ పంచాంగాలు కేవలం ఈ యుగంలో కాదు, ఆది కాలం నుంచి వస్తున్నాయని వాటిని ఫాలో చేస్తే మనకు బాగుంటుంది
స్వామి, ఈ సంవత్సరంలో రాజు ఎవరు, మంత్రి ఎవరు, మరి సైనికులు ఎవరు మనం చెప్పగలుగుతారు?
తప్పకుండా. అది ప్రతి సంవత్సరము కూడా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రాజు, ఒక మంత్రి, సేనాధిపతి ఇట్లా ఉంటారన్నమాట. ఎందుకు అలాగా అంటే వారములో ఏ రోజు అయితే ఉగాది ప్రారంభమవుతుందో ఆ వారానికి ఉన్న అధిపతి ఆ సంవత్సరం రాజు అన్నమాట. ఈ సంవత్సరం మనకు ఆదివారం వచ్చింది. ఆదివారం వచ్చింది కనుక సూర్యుడు రాజు అన్నమాట, చంద్రుడు సేనాధిపతి, మంత్రి. అంటే ఆ సూర్య భగవానుడు ఏం చేస్తాడంటే మిగతా వాళ్ళకంతా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్తాడు. పంట రసాధిపతి, నీరసాధిపతి ఒకరు, కర్మాధిపతి ఒకరు, ఇట్లా పెడతారు. అంటే ఉదాహరణకు శనివారం రోజు వచ్చిందనుకోండి, శని ఆధిపత్యం, గురువారం వస్తే గురువు ఆధిపత్యం.
రాజు తర్వాత రవి. అంటే మనం సాధారణంగా అడిగినట్టుగా పంటలు తీసుకుంటాం. అంటే ఎర్ర ధాన్యాలు ఏవైతే ఉంటాయో వాటిని ఈ సంవత్సరం ఎక్కువ దిగుబడి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కారణం సూర్యుడు రాజు అన్నమాట. అలాగే నీరసాధిపతి శని, అంటే కట్టెలు, పాలు ఇటువంటి వస్తువులు కూడా విశేషమైనటువంటి లాభం వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి.
సాధారణంగా ఆదాయం వ్యయం అనేది ఎవరెవరికి ఎంతెంత ఉంటాయి, వాటి విశేషాలు?
తప్పకుండా ఈ ఆదాయము వ్యయం అనేది ఒక్కొక్క రాశి పైన రెండవ స్థానం పైన పన్నెండవ స్థానం పైన ఆధారపడి ఉంటుంది. రెండవ స్థానం ధనస్థానం, పన్నెండవ వ్యయం ఖర్చు. ఒక్కొక్క రాశికి గురువు తర్వాత శని ఒక్క మారుతూ ఉంటారన్నమాట. మేషానికి వచ్చినప్పుడు ఒకటవ ఇల్లు, వృషభానికి వస్తే రెండవ ఇల్లు, ఇట్లా మారుతూ ఉంటాయన్నమాట. వాళ్ళు ఆ స్థానమానాలను బట్టి ఒక్కొక్క రాశికి ఇంత ఆదాయము ఇంత వ్యయము అని నిర్ణయించబడుతుంది. మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి కుజుడు అనమాట. ఈ సంవత్సరం వాళ్ళకి రెండు ఆదాయము పద్నాలుగు వ్యయం, అంటే ఇంచుమించుగా పన్నెండు రూపాయల వరకు లాస్ ఉంటుంది అని చెప్పవచ్చు. ఇది శాంతులు కూడా ఉన్నాయి. ఆ శాంతి మార్గాలను పెట్టుకుంటే లాస్ అయితే ఏది ఉండదు అనమాట. అలాగే వృషభ మరియు తులారాశి వాళ్లకు అధిపతి శుక్రుడు అనమాట. వీళ్లకు పదకొండు ఇష్టు ఐదు అంటే పదకొండు లాభం ఐదు వ్యయం, అంటే ఖర్చు తక్కువగా ఉంటుంది, లాభం ఎక్కువగా ఉంటుంది. మిథున కన్యా రాశుల వాళ్ళకు వచ్చేసి పద్నాలుగు రెండు అంటే ఆదాయం పద్నాలుగు ఖర్చు రెండు అన్నమాట. అలాగే సింహరాశి వాళ్లకు పదకొండు పదకొండు ఆదాయం సమాంతరంగా ఉంటుంది, ఖర్చు సమాంతరంగా ఉంటుంది. కన్యా రాశికి మాత్రం కన్యా రాశికి మాత్రము పద్నాలుగు పదహైదు అంటే పద్నాలుగు ఆదాయము పదహైదు వ్యయం, అంటే ఒక రూపాయి ఎక్కువగా ఖర్చు అవుతుంది. ధనస్సు మరియు మీనరాశుల వారికి సమాంతరంగా ఉంటుంది, ఐదు ఐదు, ఐదు ఆదాయం వస్తే ఐదు ఖర్చు. అలాగే మకర కుంభ రాశులకు కూడా రెండు పద్నాలుగు అంటే రెండు ఆదాయం నాలుగు వ్యయం ఇట్లా ఉంటుందన్నమాట. ఇక్కడ చాలామంది కనిపిస్తుంది వాళ్ళకి ఎక్కువ ఆదాయం ఉంది, తక్కువ ఖర్చు ఉంది, మనకు తక్కువ ఆదాయము ఎక్కువ ఖర్చు అని మనం అనుకోవచ్చు. కానీ మన భారతదేశంలో అన్ని అన్నిటి కూడా ఋషులు మునులు కొన్ని ఎగ్జామ్షన్స్ మినహాయింపులు ఇచ్చారు. వాటిని చేసుకుంటే ఇది బ్యాలెన్స్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఆదాయం కానీ వ్యయం కానీ మనకి ఇచ్చేది ప్రప్రథమంగా లక్ష్మీదేవి, ధనానికి అధిపతి ఆవిడ, తర్వాత కుబేరుడు. అంటే లక్ష్మీ పూజను మనం ఎవరికి ఆదాయం తక్కువగా ఉంటుందో వాళ్ళు సాధ్యమైనంత వారాలు శుక్రవారాలు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయాలి. ఆ కుంకుమార్చన చేయించడం వల్ల అమ్మవారి కృపతో ఆ బ్యాలెన్స్ ఏదైతే ఉందో సమాంతరంగా వస్తుంది. అంటే శాంతులు చేసుకోవడం వల్ల మనకు ఆదాయం తక్కువ ఉంది, ఏమి ఎక్కువ ఉంది అని చూసుకుంటే అవసరం లేదు. ప్రతి దానికి కూడా ఒక మినహాయింపు ఉంది. మినహాయింపును ఫాలో చేస్తే రేటు ఇది శాస్త్ర సంబంధం.
స్వామి, రాజు పూజితం మరి రాజు అవమానం అంటే ఏమిటి, అవి ఎలా ఉంటాయి?
ఇందులో ఇక్కడ రాజపూజిత మరియు రాజ అవమానం ఇది కూడా అంతే. సాధారణంగా రాజపూజిత రాజ అవమానం అని అంటే కర్మస్థానం. కర్మస్థానం అంటే పదవ ఇల్లు, అంటే మనం చేసే వృత్తి ఏదైతే ఉంటుందో దానిపైన ఆధారపడి ఉంటుంది. అక్కడ ఆ రాశిలో ఎవరైతే గ్రహం ఉంటుందో ఆ గ్రహాధిపతుల యొక్క ప్రభావాన్ని బట్టి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉంటుందని. ఉదాహరణకు మనం సాధారణంగా స్టేటస్ మెయింటైన్ చేయాలి అనేది కామన్. ఈ స్టేటస్ అనేది ఎట్లా ఉంటుంది అనేది రాజపూజిత రాజావమానం. కొందరు సంఘంలో బాగా పొగుడుతారు, మంచి స్టేటస్ ఉన్నప్పుడు స్టేటస్ పోయిన తర్వాత అందరూ తిట్టుకుంటారు. దీన్నే రాజపూజిత రాజావమానం అంటారు. మేష వృశ్చిక రాశాలకు ఐదు మంది పొగిడితే ఏడు మంది తిట్టేవాళ్ళు ఉంటారు. రాజపూజిత ఐదు, రాజ అవమానం ఏడు. అంటే డిపార్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, సొసైటీలో కావచ్చు, హౌస్ హోల్డ్ వర్క్స్ కావచ్చు, దీనిలో ఈ రకంగా ఉంటుంది శాస్త్రం. అలాగే వృషభ తుల రాశుల వారికి ఒకటి ఒకటి మూడు అంటే ఒకరు పొగుడుతూ ఉంటే ముగ్గురు తిడుతూ ఉంటారనమాట ఈ రాశికి కూడా. మిథున కన్యా రాశుల వాళ్ళకి నాలుగు మూడు అంటారు. నాలుగు మంది పొగిడే వాళ్ళు ఉంటే మూడు మంది ముగ్గురు మాత్రం తిడుతూ ఉంటారు. అంటే కొంచెం వరకు స్టేటస్ బాగా మెయింటైన్ చేస్తుంటారని చెప్పవచ్చు. కర్కాటక రాశికి ఏడు మూడు అంటారు. పొగిడే వాళ్ళు ఎక్కువ ఉంటారు, తిట్టే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు, తొందర ఏం లేదు. సింహరాశికి మూడు ఆరు అంటారు. అంటే ముగ్గురు పొగుడుతుంటే ఆరు మంది వెనకల తిడుతూ ఉంటారు. అలాగనే ధనస్సు మీన రాశుల వాళ్ళకి ఒకటి ఐదు అంటే ఒకరు పొగుడుతుంటే ఐదు మంది తిడుతూ ఉంటారన్నమాట. మకర కుంభ రాశుల వారికి ఏడు ఐదు, దీనికి అధిపతి శని, ఏడు మంది పొగుడుతుంటే ఐదు మంది తిడుతూ ఉంటారన్నమాట. మరి ఇట్లా ఉన్నప్పుడు ఒక డిపార్ట్మెంటల్గా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఇంట్లో ఉన్న సమస్యలు కానీ మీరు తీరాలి అంటే ఏం చేయాలి అంటే, రాజావమానం ఎక్కువగా ఉండే వాళ్ళకి ఏం చేస్తారంటే ప్రతి ఆదివారము కూడా కొన్ని శాస్త్రాలు ఈ రకంగా చెప్పబడింది, ఇరవై ఒక్క ఆదివారాలు సూర్యుని ప్రార్థన చేయాలి. సూర్య నమస్కారాలు కానీ సూర్యుని ప్రార్థన కానీ చేస్తే అది ఏ ఎక్కడైతే తక్కువగా ఉంటుందో అది మళ్ళీ ఒక లెవెల్కి వస్తుంది అన్నమాట. అంటే రాజావమానం తగ్గి రాజపూజితం ఎక్కువగా ఉంటుంది చెప్పబడింది. ఈ ప్రకారంగా దాన్ని మనం అడ్జస్ట్ చేసుకో తొందర లేదు.
ఈ మకర సంక్రాంతి అంటే ఏమిటి? సంక్రాంతి పురుషుడు ఏ వాహనంపై వచ్చాడు?
సంక్రాంతి అంటే సంక్రమణం అంటే చేంజ్ కావడం. సాధారణంగా సంక్రమణాలు పన్నెండు ఉన్నాయి. మనకు తెలిసినవి కర్ణాటక సంక్రమణం, మకర సంక్రమణం మాత్రమే. మేషంలో రవి ఉంటే మేష సంక్రమణం. అట్లా పన్నెండు రాసుల్లో రవి తిరుగుతూ ఉంటాడన్నమాట. విశేషించి మకర సంక్రాంతి, మకర రాశిలో రవి ప్రవేశం చేసినప్పుడు ఇక్కడ ఏ వాహనం పైన మకర పురుషుడు వస్తాడో ఆ వాహనానికి బాగుండదు లేదా తొందర ఉంటుంది అంటే శాస్త్రం. ఉదాహరణకు నరవాహనం అనుకోండి, ప్రజలంతా కొట్టుకోవడం, తిట్టుకోవడం, చనిపోవడం జరుగుతుంటాయి. ఈసారి మాత్రం వరాహ వాహనం అంటారు. వరాహం పైన రావడం వల్ల తొందర అయితే ఇది ఉండదు.
మౌఢ్యం అంటే ఏమిటి? అవి ఎప్పుడు వస్తాయి? మరి చేయకుండా ఏమి, చేసే పనులు ఏమి చెప్పగలరు?
మౌఢ్యం అంటే మనం సాధారణంగా చూస్తుంటాం. మోడము అంటే కనుక మేఘం అన్నమాట. మేఘాలు ఎక్కువగా ఉన్నప్పుడు సూర్యరశ్మి మన పైన పడదు. గురు మౌఢ్యము, శుక్ర మౌఢ్యము అని రెండు. ఎందుకు ఇట్లా డివైడ్ చేశారు అంటే దేవతలకంతా పూజారి గురువు వచ్చేసి గురువు అన్నమాట. అంటే దేవతలు ఏ కార్యక్రమం చేస్తే పూజారిగా గురువుని తీసుకెళ్తారు, బృహస్పతిని. అలాగే రాక్షసులు ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే శుక్రాచార్యుని తీసుకెళ్తారు. అందుకే ఈ గురు శుక్రులు పురోహితులు అన్నమాట. పురోహితులు లేకుండా ఏ కార్యక్రమం చేయడానికి రాదు. వివాహం కావచ్చు, గృహం కావచ్చు, ఇతరత్ర ఏవైనా కావచ్చు. అందుచేత ఈ గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి అంటే సూర్యుడి కింద కింద భాగంలో గురువు కానీ శుక్రుడు కానీ వచ్చినప్పుడు ఆ ఇద్దరు కూడా మనకు కనిపించరు. వాళ్ళు లేకుండా మనం ఏ కార్యక్రమం చేయకూడదని శాస్త్రం అన్నమాట. అందుచేత గురువు కానీ శుక్రుడు కానీ రవి క్రిందకు వచ్చినప్పుడు ఆ షేడ్లో లైటింగ్లో మనకు కనిపించరు. అందుచేత గురు మౌఢ్యమి లేదా శుక్ర మౌఢ్యమి అంటారు. ఈ ఈ సందర్భాలలో వేషాలు కానీ వివాహాలు కానీ ఇటువంటివి చేయరాదు, దేవతా ప్రతిష్టలు చేయరాదు. మరి చేయదగినవి ఏవి అంటే శ్రీమంతం కానీ విద్యాభ్యాసం కానీ చిన్న చిన్న కార్యక్రమాలు వేసి వాటికి కొంత తొందర. కనుక మధ్యం కూడా ఈసారి నిర్ణయించబడిన పంచాంగం ప్రకారం ఆ పది ఆరు ఇరవై ఐదు నుండి పది ఏడు ఇరవై ఐదు వరకు గురుమౌఢ్యమి, అలాగే ఇరవై ఆరు పదకొండు ఇరవై ఐదు నుంచి పన్నెండు రెండు ఇరవై ఆరు వరకు కూడా శుక్రమౌఢ్యమి. అంటే ఈసారి మాఘమాసంలో వివాహ ముహూర్తాలు ఆల్మోస్ట్ లేవు అని. కనుక అట్లా ఎవరైనా ఉన్నప్పుడు ముందుగానే అంటే శీర్ష మాసంలో కానీ ఇంకా అర్లీగా కానీ, లేదంటే కనుక వైశాఖ మాసంలో కానీ, అంటే నెక్స్ట్ ఇరవై ఆరు వైశాఖ మాసం వివాహాలు చేస్తారు.
సో మీ సంవత్సరంలో ఏ నదికి పుష్కరాలు వస్తాయి, అవి ఎలా వస్తాయి?
పుష్కరం అంటే పుష్కరుడు అని చెప్పేసి ఇంద్రుని యొక్క స్నేహితుడు అనమాట. ఆయన సాధారణంగా ఇంద్రలోకంలో ఉంటాడనమాట. ఆయన బృహస్పతితో పాటుగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి వస్తాడు. ఉదాహరణకు మేషరాశిలో గురువు ఉంటే మేషరాశికి సంబంధించినటువంటి నది ఏదైతే ఉంటుందో ఆ నదిలో పుష్కరుడు ఉంటాడు అనమాట. అందుకే దాన్ని పుష్కరాలు అంటారు. ఈ సంవత్సరం వచ్చేసేసి సరస్వతి నది అని ఉత్తర భారతదేశం, ఆ నదికి పుష్కరాలు వస్తాయి. ఆవిడను గుప్తగామిని అని కూడా అంటారు. పుష్కరుడు ఆ నదికి గురువుతో పాటుగా రావడం వల్ల సరస్వతి నది పుష్కరాలు అని చెప్పేసి ఈ సంవత్సరం.
సో మీ సంవత్సరంలో ఏమైనా గ్రహణాలు వస్తున్నాయా? అవి
కొన్ని కొన్ని సందర్భాలలో గ్రహణము, గ్రహణం అంటే పట్టుకోవడం అన్నమాట. ఖగోళంలో సూర్యుడు, భూమి, చంద్రుడు వీరి మధ్య ఉన్నటువంటి ఒక సంపర్కమే గ్రహణము అంటారన్నమాట. ఉదాహరణకు సూర్యరశ్మి భూమిపైన పడకుండా చంద్రుడు అడ్డం వస్తాడు, అందుచేత దాన్ని సూర్యగ్రహణం అంటారు. అలాగే సూర్యరశ్మి చంద్రుడి పైన పడేటప్పుడు భూమి అడ్డం వస్తే చంద్రగ్రహణం అంటారన్నమాట. చంద్రగ్రహణం ఎప్పుడూ కూడా పౌర్ణమి రోజు వస్తుంది, సూర్యగ్రహణం అమావాస్య రోజు మాత్రమే వస్తుంది. రాహువు, కేతువు లేదా రవి చంద్రులు వీళ్ళతో పాటుగా కలిసినప్పుడు ఈ గ్రహణాలు ఏర్పడుతాయి. ఈ గ్రహణ సమయంలో చాలామంది కొన్ని నియమాలు పాటించాలి. ఎందుకంటే అమెరికాలో దాదాపుగా పది సంవత్సరాల క్రితం ఒక సైంటిస్ట్ కనుక్కున్నాడు. ఏది అంటే పద్దెనిమిది కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి బ్యాడ్ సిమ్టమ్స్ బ్యాక్టీరియా అంతా కూడా పైకి వస్తుంది. అవి ఆ కాలంలో శరీరంలో ప్రవేశం చేసినట్లయితే అప్పటికి ఏ దోషం లేకపోయినా ముందు ముందుకు భయంకరమైన రోగాలు వచ్చేందుకు కారణమవుతాయి అని నిర్ణయించినారు. ఇదే మన వెనకలు ఉండేటటువంటి పూర్వీకులు ఆ సందర్భంలో దర్భను పక్కన పెట్టుకోవడం కానీ, గర్భవతులు లోపల ఉండడం కానీ, ఎందుకంటే బయటకు వస్తే ఆ రేస్ వచ్చి అటాక్ చేసేందుకు అవకాశం ఉంటుంది, శిశువుకు గర్భస్థ శిశువుకు ప్రమాదం ఉండే అవకాశాలు ఉంటాయి. అటువంటి సందర్భంలో ఆడవాళ్ళు గర్భవతులుగా ఉన్నప్పుడు పనులు ఏమీ చేయరాదు. ఉదాహరణకు కత్తితో కోయడం, ఇటువంటి బరువైన పనులు చేస్తే శిశువుకు ప్రమాదకరమవుతుంది శాస్త్రం. ఈ సంవత్సరం వచ్చేసి ఈ గురు శుక్ర మౌఢ్యాలలో కార్యక్రమాలు ఏవి కూడా చేయకూడదు అని చెప్తారన్నమాట. మరి అంతేకాకుండా గ్రహణ సందర్భంలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. మూడు మూడు ఇరవై ఆరు అంటే ఇప్పుడు మార్చిలో మూడవ తారీఖు చంద్రగ్రహణం వస్తుంది.
మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి సాయంకాలం ఆరు యాభై వరకు ఉంటుంది. ఎందుచేత అంటే ఆరున్నరకంతా సూర్య సూర్యుడు మునిగిపోతాడు, చంద్రుడు ఉంటాడు కనుక ఇంకా గ్రహణం ఉంటుంది కనుక అది మనకు భారతదేశానికి కనిపిస్తుంది. అలాగనే ఏడు తొమ్మిది ఇరవై ఐదు ఈరోజు ఆదివారం రోజు రాత్రి పది గంటల నుంచి మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు కూడా గ్రహణం ఉంటుంది. గ్రహణాన్ని ఆచరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది. అందులో ఏ నీళ్లలో అన్ని నీళ్లలోనూ కూడా గంగాది సకల దేవతలు ఉంటారన్నమాట. బ్రాహ్మణులలో వ్యాస మహర్షి సన్నిహితుడై ఉంటాడు. ఆ సందర్భంలో దానాలు ధర్మాలు చేయడం వల్ల కూడా పుణ్యం విశేషంగా వస్తుంది, దోషం పోతుంది.
రాశి ఫలాల్లో ఏ ఏ రాశి వారికి శుభం, ఏ ఏ రాశి వారికి లాభం ఉన్నాయి?
రాశి ఫలితాంశాలు తీసుకుంటే చాలామందికి ఈ సంవత్సరం ఎట్లా ఉంటుంది అని అడుగుతుంటారన్నమాట. ఇందులో కొన్ని రాశులకు మాత్రం దోషం ఉంది. కుంభరాశికి, మీనరాశికి, మేషరాశికి, సింహరాశికి, వృశ్చిక రాశికి, ధనస్సు రాశికి, ఈ రాశుల వారికి విశేషంగా దోషం ఉందన్నమాట. ఈ దోషాలకు ఏం చేస్తారంటే వారి వారి నక్షత్రాలను తీసుకుని వారి రాశులను బట్టి వాళ్ళు శాంతులు చేసుకోవాలన్నమాట. ఉదాహరణకు సింహరాశికి బాగలేదనుకోండి, సింహరాశి వాళ్ళకి సూర్యుడు సూర్యోపాసన చేయాలి. కుంభరాశికి కానీ దోషం ఉన్నట్లయి ఉన్నట్లయితే శనికి ఉపాసన చేయాలి. ఆయా రాశుల వారు ఆయా గ్రహాలకు ఉపాసన చేస్తే దోషం చేస్తారు. అంతేకాక ఈ సంవత్సరం వచ్చేసి కుంభము, మీనము, మేషరాశులకు సాడే సాత్ అంటారు. చాలామందికి సాడే సాత్ అంటే అది ఏదో శని తిప్పుతుంది అని అంటారు. శని ఒక్కొక్క ఇంట్లో రెండున్నర సంవత్సరాలు సంచరిస్తూ ఉంటాడు. మూడింళ్ళు అనుకోండి, పన్నెండు ఒకటి రెండు, ఈ మూడిండ్లలో రెండున్నర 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 కలిపి సాడే సాత్ అంటారు. ఈ సాడే సాత్ ఉన్నటువంటి వాళ్ళు ఒక శాంతిని చేసుకుంటే పూర్తిగా ఉపశమనం అవుతుంది శాస్త్రం. వాళ్ళు ఏం చేయాలంటే ఒక కంబడి అంటారన్నమాట, నల్ల కంబడి, దానిపైన ఒక బాండలి, ఇనప బాండలి పెట్టి నువ్వులు వేసి శనిని ఆవాహన చేసి శని పూజ చేసి బ్రాహ్మణులకు దానం చేయాలి. దీనివల్ల ఈ సాడే సాత్ దోషం పోతుంది అని పంచాంగాల్లో ఉల్లేఖించబడింది. ఇది మొదటిలో కానీ మధ్య కానీ చేసుకోవచ్చు. ఏడున్నర సంవత్సరం వరకు ఇబ్బందులు పడుతూ ఉండాలంటే చాలా తొందర అవుతుంది. ఆ ఇబ్బందులు తొలగడానికి శాంతి ఇబ్బంది ఉండదు, చక్కగా ఉంటుంది, శని అనుగ్రహం అవుతుంది అని కూడా.
ముహూర్త ముహూర్తం అంటే ఏమిటి, దాని ప్రస్తా ప్రాశస్తం తెలియజేయగలుగుతారా?
ముహూర్తం ముహూర్తం అంటే నలభై ఎనిమిది నిమిషాలకు ఒక ముహూర్తం. సాధారణంగా గృహప్రవేశాల్లో, వివాహాల్లో కానీ, ఇతరత్ర కార్యక్రమాల్లో కానీ ముహూర్తం అంటే నలభై ఎనిమిది నిమిషాలు. చాలామంది ఏం చేస్తారంటే ఈ కాలంలో ముహూర్తాలకు విలువ ఇవ్వడం లేదు. అసలు ముహూర్తం అంటే ఏమి అంటే మన చుట్టూ కూడా మూడు వందల అరవై డిగ్రీలలో అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. ఈ రాహువు ఇలాగా ఆ తిరిగేటప్పుడు వాటి రేసెస్ భూమి పైన పడుతున్నది. మంచి రేసెస్ పడినప్పుడు అంటే వాటి శుభ వీక్షణ ఉన్నప్పుడు చేసుకుంటే శుభం కలుగుతుంది. అశుభ వీక్షణ ఉన్నట్లయితే ఆ కార్యక్రమం సాధారణంగా ఒక పది సంవత్సరాల క్రితం ఇస్రోలో రాకెట్ను వదలడం జరిగింది. వాళ్ళు ఏది పట్టించుకోలేదు, ఏం చేయలేదు. లగ్నంలో రాహువు కుజుడు ఉన్నప్పుడు దాన్ని వదిలినారు. ఆ సగంలో పోయేటప్పుడు పేలిపోయింది. కారణం ఏమి అంటే అక్కడ రాహువు తర్వాత కుజుడు కలిస్తే ఫైర్ అన్నమాట, ఫైర్ అండ్ యాక్సిడెంట్. అంటే దాన్ని కూడా ముహూర్తాన్ని నిర్ణయించాలి. వెనకటి కాలంలో ఎంతో చేసి ఉన్నారు. అంతేకాకుండా ఈ ముహూర్తం అంటే నలభై ఎనిమిది నిమిషాలు. వివాహాలకు ముహూర్తం పెట్టినప్పుడు ముహూర్తంలోనే చేయాలి. అట్లా చేయకపోతే మృత్యు పంచకం పడితే ఎవరెవరు చనిపోతారు, రోగ పంచకం ఉంటే రోగాలు వస్తాయి, చోర పంచకం ఉంటే దొంగతనాలు జరుగుతాయి, ఇటువంటివి ఉంటాయన్నమాట. ఒకసారి సుమారుగా వెయ్యి సంవత్సరాల క్రితం భాస్కర శాస్త్రి అని ఒక అతడు ఉండేవాడు. అతడు జ్యోతిషం దిట్ట, విశేషమైనటువంటి సాధన చేసి ఉన్నాడు. అమ్మవారి యొక్క కృపా కటాక్ష అమ్మవారి ఉపాసకుడు. జ్యోతిష్యంలో ఆయన ఒక లగ్నం నిర్ణయిస్తే ఏదీ జరగరాదు. అయితే వెనకటి కాలంలో ముహూర్తం పెట్టాలంటే టైమింగ్స్ లేవు. టైమింగ్స్ వచ్చినది గెలీలియో నుంచి, పదిహేడు వందల నుంచి. అంతకుముందు వాచ్ లేవు. ఎట్లా చేసేవాళ్ళు అంటే పురోహితుల ఇంట్ల ముందు ఒక పొడవైనటువంటి స్తంభం ఉండేది. సూర్యరశ్మి ఎట్లెట్లా పడుతుంటుందో అట్లా ఆ సమయాన్ని నిర్ణయించేవాళ్ళు అన్నమాట. ఆ ప్రకారంగా అతడు ముహూర్తాలు పెట్టేవాడు. ఒకసారి అతనికి కూతురు పుట్టింది. ఆమెకు లీలావతి అని పేరు పెట్టాడు. తర్వాత జ్యోతిష్య విధ విభాగంలో చాలా పరిచయం ఉంది కనుక అతడు ఆ అమ్మాయి యొక్క జాతకాన్ని పరిశీలన చేస్తాడు. చేస్తే అందులో వివాహము జరిగిన రోజే వైధవ్య ప్రాప్తి ఉంది ఆ అమ్మాయికి. జాతకం అలాగా ఉంది. అంటే భర్త చనిపోతాడు అది దాన్ని చూశాడు, ఎవరికి చెప్పుకోలేడు. జ్యోతిష శాస్త్ర పండితుడు అయినా కూడా చెప్పలేడు. సరే చూద్దాం అని చెప్పేసి కొంతకాలం ఆగినాడు. వెనకటి కాలంలో అప్రసాద్ భవేత్ కన్య అనేవాడు. అంటే ఎనిమిదేళ్ళకే బాల్య వివాహాలు చేశాడు. అమ్మాయికి ఏడు సంవత్సరాలు వచ్చిన తర్వాత మంచి పిల్లవాడిని వెతకడానికి ప్రారంభించాడు.
మంచి ముహూర్తం తీసుకున్నాడు. ఒక ముహూర్తాన్ని పెట్టినాడు. ఈ ముహూర్తంలో కనుక వివాహం చేసినట్లయితే ఎటువంటి మృత్యు దోషాలు లేవు అని నిర్ణయించుకున్నాడు. అయితే ముహూర్తాన్ని కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టాలి. దీన్ని నిర్ణయించి ఒక వారం ముందుగా ఆయన ఒక ప్రాక్టీస్ చేసినాడు. కరెక్ట్ టైంలో జీలకర్ర బెల్లం పెట్టాడు. ఏం చేశాడు అంటే ఒక వెడల్పైన గిన్నెలో నీళ్లు ఎక్కువగా వేసి అందులో ఒక చిన్న వెండి గిన్నెను తయారు చేయించాడు. వెండి గిన్నె. ఆ గిన్నెకు చిన్న రంధ్రం, వెంట్రుక కన్నా చిన్నగా ఒక రంధ్రం పెట్టించాడు. అది నీళ్ళల్లో పెడితే అది నిండడానికి నలభై ఎనిమిది నిమిషాలు పడుతుంది. ఇట్లా అరేంజ్ చేస్తున్నాడు. మరి ఆ నీళ్లు చిక్కగా ఉంటే ఆలస్యం అయిపోతుంది, అతి పలచగా ఉంటే తొందరగా మునిగిపోతుంది. దానికి కొన్ని రసాయనాలు కలిపి దాన్ని పెట్టినప్పుడు నలభై ఎనిమిది నిమిషాలకు నిండాలి. అలా తయారు చేస్తుంది. వివాహం రోజు వచ్చింది. ఆ రోజు అమ్మాయికి పిలిచి, లీలావతికి పిలిచి, అమ్మా ఇందులో ఈ గదిలో కొన్ని నీళ్లు వేసి అక్కడ గిన్నె పెట్టాను, గిన్నె నిండిన వెంటనే నువ్వు వచ్చేసాయి, ఆలస్యం చేయొద్దు అని చెప్పాడు. ముందుగానే గణపతి పూజ, గౌరీ పూజ అన్నీ చేసేసినారు. అమ్మాయి రావాలి, జీలకర్ర బెల్లం పెట్టాలి, దానికోసం వెయిట్ చేస్తున్నారు. అమ్మాయికే బాధ్యత ఇచ్చేసి మరి ఆ అమ్మాయి ఎందుకంటే అలంకరణ చేసింటారు, పూలు అన్నీ ఎక్కువగా వేసి ఉంటారు. ఆ అమ్మాయి ఒకసారి వెళ్ళేది, చూసేది, ఇంకా నిండలేదు అని. ఇంతలో ఎవరో స్నేహితులు వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళేది, మాట్లాడేది. ఇట్లా పది పదిహేను సార్లు చేస్తుంది. ఎంతసేపటికి కూడా గిన్నె నిండడం లేదు. చిట్ట చివరికి గిన్నె నిండింది. ఆ గిన్నె కాస్త కిందికి వెళ్ళిపోయింది. చూసింది, గిన్నె నిండింది కదా అని చెప్పేసి తండ్రి దగ్గరకు వచ్చింది. నాన్న ఇప్పుడే నిండింది. వెంటనే ముహూర్తం జీలకర్ర బెల్లం పెట్టేశారు. తాళిబొట్టు అన్ని తతంగాలు అయిపోయినాయి. ఒక గంట తర్వాత ఆ అబ్బాయి పెద్ద కొడుకు ఇంట్లో వెనకల పెరట్లో పోయి దుస్తులు మార్చుకోవాలని చెప్పేసి అంటాడు. అక్కడ చెట్లు చేమలు ఎక్కువగా ఉండడం వల్ల ఆ కృష్ణ సర్పము కాచుకొని అతనికి కాటు వేస్తుంది. క్షణాల్లో వార్త ఊరంతా. ఇంత చేసినా కూడా ఎందుకు ఎట్లయింది అని చెప్పేసి భాస్కర ఆలోచన చేసి అమ్మ అడుగుతాడు, కదమ్మా నిండిని సరిగా చూసినావా, ఎందుకు ఇట్లా వచ్చినావు చెప్తే ఆమె నేను సరిగా చూశాను, ఎంతసేపటికి నిండలేదు అని. ఆయన ఎక్కడికి వెళ్ళాడు. వెళ్ళి చూస్తే గిన్నె నీటిలో మునిగి ఉంది. దాన్ని నిదానంగా పైకి తీసినాడు. తీస్తే నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోయినాయి. తెల్లటి గిన్నె, నీళ్లు తెల్లగున్నాయి. దాని మధ్యలో చిన్న ముత్యం ఒకటి పడి ఉంటుంది. ఆ ముత్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ అమ్మాయి చెవికి ఎప్పుడో చేయించినప్పుడు అక్కడ బాగా అరిగిపోయింది, దాన్ని పట్టించుకోలేదు. ఆమె వెళ్ళి చూసి వచ్చే ఆ ఫోర్స్లో ఆ చిన్న ముత్యం కాస్త విరిగి ఆ నీటిలో పడింది. ఎప్పుడైతే పోయి ఆ రంధ్రానికి అడ్డం పడిందో నీళ్ళ నిదానంగా దీంతో నలభై ఎనిమిది నిమిషాలు గడిచిపోయి మృత్యు పంచకంలో పడింది. అందుచేతనే ఆ పిల్లవాడు చనిపోవడం. అంటే ఇప్పుడు అనుకుంటాడు ఆయన, దైవ ఘటన మనం మార్చలేము కదా అని. ముహూర్తానికి అంత విలువ ఉంటుంది. ఈ కాలంలో చాలామంది మేకప్లకని దానికని దీనికని సమయం వృధా చేసి పోగొట్టుకుంటున్నారు. మంచి ముహూర్తంలో పెట్టిన లగ్నంలో చేసుకుంటే ఎటువంటి దోషాలు ఉండవు. ఆ గ్రహాల యొక్క ప్రభావం చేత దీర్ఘ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా దొరుకుతున్నారు. సరే, అలాగనే ఆ భాస్కర శాస్త్రి ఆ అమ్మాయికి చాలా విద్యలు నేర్పిస్తాడు, గణితాన్ని నేర్పిస్తాడు. ఇప్పటికీ కూడా గూగుల్లో వెళ్ళి లీలావతి అర్థమెటిక్స్ అని కొడితే చాలా అర్థం కావడమే చాలా కష్టం. అంత విశేషంగా ఆమె పరిశ్రమ చేసింది. ఈ ప్రకారంగా ముహూర్తానికి విలువ ఇవ్వాలి అనేది.
ఓకే, ఈరోజు.